అందరికీ నమస్కారం. ముందుగా రామ ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు మీ అందరికీ. దేశం మొత్తం అయోధ్యలో రామ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఛత్తీస్గఢ్లోని ఒక తెగ గురించి మీకు చెప్పదలుచుకున్నాను. ఆ తెగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేహమేరా దేవాలయం అనే నానుడి వీరికి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఛత్తీస్గఢ్లోని జాంజిగిర్ చంప అనే దండకారణ్యంలో ఈ షెడ్యూల్ తెగవారు నివసిస్తున్నారు. వీరికి శ్రీరాముడు అంటే అమితమైన భక్తి. రామనామం వారికి తారక మంత్రం. దాదాపు 2 శతాబ్దాల నుంచి రామునికి తమ దేహాన్ని అంకితమిచ్చిన చరిత్ర వీరి సొంతం. పూర్వం దేవాలయంలో వీరికి ప్రవేశం లేదు. అణగారిన వర్గాలను దేవాలయాలలో దూరం చేసిన అజ్ఞాన వీరులు అద్వైత సిద్ధాంతానికి కారణమైంది. దేవునికి ఆలయం దూరం చేసిన మూడో లోకం కళ్ళు తెరిపించిన వీరి భక్తి. ఆలయంలో ప్రవేశం నిషిద్ధమైతేనేమి వీరి భక్తి దేహాన్ని ఆలయంగా మలుచుకున్నారు. రామనామమే వీరి ముఖ్య ఉద్దేశం. రామనామితేగా ప్రజలు ఆపాద మస్తకం రామనామాన్ని పచ్చబొట్టుగా వేయించుకోవడం వీరి సాంప్రదాయం. వీరి దేహమంతా రామమయం, మనసంతా రామనామం. రామునిపై వీరికి ఉన్న అమితమైన భక్తి మూలంగానే ఈ తెగ రామనామిగా పేరుగాంచింది. దేవుడు ఆలయంలో ఉంటాడని అని సిద్ధాంతానికి వీరు విరుద్ధం. దేహమేరా దేవాలయమని గొప్ప తత్వాన్ని చాటి చెప్తున్న గొప్ప జాతి రామ నామమీయులు. అందుకే గొప్పగా శ్రీరామచంద్రుని ఆరాధించిన వీరు ఆలయం మాత్రం నిర్మించలేదు. వీరు నివసించే ప్రాంతంలో ఆలయం ఉండదు, విగ్రహారాధన ఉండదు. రామనామాన్ని పచ్చబొట్టుగా అణువణువు లిఖించుకున్న తీరు వారికి దేవాలయం. సుప్రభాత సేవలుండవు, మంత్రోచ్చరణలు తెలియవు. వీరి నామమే రామనామం. శతాబ్దాలుగా రామనామ స్మరణతో తపిస్తున్నారు. రామునికి వెతికి చూసిన హనుమాన్కు తెలిసిపోనిది వీరి భక్తి. రామాంకితమైన రామనామ ప్రజలు నియమ నిష్టలు ఆచారాలు ఎంతో పవిత్రమైనది. మాంసం మద్యానికి వీరు పూర్తి దూరంగా ఉంటారు. రామాయణ పారాయణం వీరి నిత్య కృత్యం. వీరి కుటుంబాల్లో శుభమైన అశుభమైన రామ భజన అనివార్యం. ఓకే. రాముడంటే వారికి ఎంతో భక్తి. కానీ అంటరాని వాడంటూ వీరిని దేవాలయంలోకి రానివ్వలేదు. అయితే వారి శరీరాన్ని రామాలయంగా మార్చుకున్నారు. ఆపాద మస్తకం రామనామంతో పచ్చబొట్లతో నింపేసుకున్నారు. దేవుడంటే ఆలయం కాదని, దేహమే రామాలయమని ప్రపంచానికి చాటి చెప్తున్నారు. వారి తనువంతా రామమయం, వారి మనసంతా రామనామం.
దేవునికి రూపం ఉంటుందా? దేవుడు ఉంటే ఆలయంలో నాలుగు గోడల మధ్యనే ఉంటాడా? అవును అనుకుంటే దేవుడు సర్వాంతర్యామి అని కూడా పురాణాలు ఎందుకు ఘోషిస్తున్నాయి? దీనికి విరుద్ధంగా రాముడు పేరుని వీరు పచ్చబొట్లుగా చేపించుకున్నారు. దేహమే దేవాలయంగా మలుచుకున్నారు.
జై శ్రీరామ్.